మళ్ళా ఫోటో తీసుకుని అయిపోతుంది.
తెలుసు బాగా. మీ లారీ ఫీల్డ్ గోవర్ధన్ నాయుడుతో పాటు ఉండేది నాయన.
లారీ చిన్నయ్య.
లారీ చిన్నయ్య.
ఇది ఎవరు ఇచ్చింది నాకు?
మీద చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. పెన్షన్ రాకపోవడం కారణం ఎవరంటే ఎన్నికల కమిషను, చంద్రబాబు నాయుడు గారు. మీకు పస లేక, ఖజానాలో డబ్బులు లేక మీరు 28వ తేదీ జనాభాకి తెలియజేశారు. మీరు తప్పు చేసి తప్పును కప్పిపుచ్చుకునేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలకు అన్నీ తెలుసు. ఒక నెలలో 45 రోజుల్లో ఎలక్షన్ ఉంది, మీకు బుద్ధి చెప్తారని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా పెన్షను ఇవ్వలేకపోతున్నాం, వాలంటీర్లను తీసేశారు అంటున్నారు. 1,35,000 మంది సచివాలయ సిబ్బంది కానీ, సెక్రటరీలు కానీ, బిల్లు కలెక్టర్లు కానీ, ఇంతమంది 1,35,000 మంది రాష్ట్రంలో ఉద్యోగస్తులు ఉంటే పెన్షన్ ఇవ్వడం చాలా ఈజీ. మీరు దాన్ని కప్పిపుచ్చుకొని, మీరు డబ్బులు లేవనే దాన్ని కప్పిపుచ్చుకునేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. తర్వాత నిన్న బంగారుపేటలో ఒక వృద్ధుడు పెన్షన్ రాలేదు అని చనిపోయారు అని చెప్పి వాళ్ళే స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంటే ఆయన చనిపోవడానికి కారణం మీరా? మీరు ఆల్రెడీ 3వ తేదీ పైన పెన్షన్ ఇస్తామని చెప్తే ఆయన చావుకి కారణం జగన్మోహన్ రెడ్డి లేదా ఇక్కడ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ చూసి జరిగి ఉండొచ్చు, లేదా ఆయన 82 సంవత్సరాలు ఆరోగ్యరీత్యా చనిపోయి ఉండొచ్చు. శవ రాజకీయాలు చేసుకునే చరిత్ర మీ పార్టీది. బాబాయిని చంపింది శవరాజకీయాలు చేయాలని చూశారు. ఈ 5 సంవత్సరాల్లో మీ బాబాయిని చంపింది ఎవరు కనుక్కోలేరా? గవర్నమెంట్ మీద పెట్టుకొని ఈ రోజు కూడా మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ అదే పాయింట్ ఎత్తుతున్నారు. శవరాజకీయాలు మానుకోండి, ప్రజలకు సేవ చేయండి. మీరు 3000 కాదు, ఉద్యోగస్తులకు కూడా ఇప్పుడు వరకు జీతాలు ఇవ్వలేదు. ఖజానా ఖాళీ చేశారు. 13,000 కోట్లు ఆరోగ్యశ్రీకి మీకు అనుకూలంగా ఉండే వైద్యశాలలకు ఇచ్చారు. అది నిజమా కాదా అని ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ జోహార్ రెడ్డి ఇవ్వచ్చు. డబ్బులు మీరు కాజేసి ఈరోజు నిందలేసేదానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఎన్నికల కమిషన్ కూడా మేము లెటర్లు పెట్టున్నాం. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఈ అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వకపోతే ఈ 2 నెలలు కూడా కలిపి 4,000 రూపాయల లెక్కన వచ్చే గవర్నమెంటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.